మొఖం తదేక్షగా చూడగానే సుమారు ఒక యాభై ఏళ్ళు రోజుకి మూడు షిఫ్ట్లు రెండు షిఫ్ట్లు చేసి నిద్రలేని రాత్రులన్నీ గడిపి చాలా విశ్రాంతిగా నిద్రపోతున్నట్టుగా ప్రశాంతంగా కనిపించింది ఆ మొఖం ఎప్పుడో నాటకాలు రోజుల నుంచి మేము మిత్రులం అప్పుడు నేను నాటక రచయితను కూడా కాబట్టి నా నాటకాలన్నీ ఆయన ఆడాడు డ్యాన్స్ కాంపిటీషన్స్లో కొన్నిటికి నేను ఆయనకి డైరెక్షన్ చేశాను ఆయన రజేంద్రాబాద్లో గ్రాండ్గా ఒక ఫంక్షన్ చేశారండి రంగస్థల గురువులకి సన్మానం అని అందులో నేను కూడా ఉండడం నా అదృష్టం అక్కడి నుంచి తర్వాత రచయితగా నేను రాసిన హలో బ్రదరు సీతారత్న గారు అబ్బాయి కొన్ని కిష్కిందకాండ చాలా సినిమాల్లో ఆయన మంచి వేషాలు పోషించాడు పాత్రలో తర్వాత నటుడిగా మేము చాలా కలిసి సినిమాలు చాలా సినిమాలు చేసాం ముఖ్యంగా ఎప్పటికీ నాకు అందరికీ గుర్తుకొచ్చే పాత్ర అమ్మ ఒకటో తారీఖులో నా తండ్రిగా నటించిన పాత్ర అలాంటి పాత్రలో ఏంటి అలాంటి పాత్ర ఇచ్చినా ఆయనకు జీవిస్తాడు తప్ప నటించాడు ఎన్ని పాత్రలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు వెయ్యి వేషాలు వేస్తే అన్ని దేనికది విశిష్టంగా విలక్షణంగా ఉంటాయి విలక్షణ నటుడైన అందరినీ కూడా ఎంత చమత్కారం ఉందో చిన్న పొలవిరుపు ఉంటుంది ఆ పొల్ల అగ్గి పొల్ల లాంటిది బగ్గుబంట్ ఉంటుంది కూడా చమత్కారం వల్ల అది చాలా ఎన్హాన్స్ అయ్యి రాణించే వాని మాటలని నేను అందుకే చుట్టూ చేరేవారు అందరూ షూటింగ్స్లో ఆయన చుట్టూను నన్ను మాత్రం ఎందుకో ఒక వన్ పర్సెంట్ ఎక్కువ స్పెషల్గా చూసేవాడు ఆయన నేను నాటక రంగం రోజుల నుంచి రచయితను కూడా అవడం బట్టి సినిమాల్లో కూడా రచయితను కాబట్టి రెండు మూడు చోట్ల నా గురించి ఆయన చాలా గొప్పగా మాట్లాడారు ఒక చోట సినిమా రంగంలో మధ్యతరగతి జీవితాలని కె బాలచంద్ర గారు ఎలా ఆవిష్కరిస్తారు రంగస్థలంలో ఎల్బి శ్రీరామ్ దానికి ధీటుగా అంత బాగా రచించి ప్రదర్శించి ప్రేక్షకుల బంధనలు పొందారు అని ఒక చోట అంటే ఇంకో చోట వీరు సరస్వతి పుత్రులు మంచి గురువుల దగ్గర శిక్షణ పొందారు మంచి సినిమాలకి రచనలు మంచి నాటకాలకి సినిమాలకి రచన చేశారు సమాజానికి ఎంతో అవసరమైన ఉపయోగకరమైన ఆ పెన్నని మీ జేబులో పెట్టుకుని మీరే మురిసిపోతే అలాగా ఆ పెన్ను గుండెకి బరువు అనిపించట్లేదా అన్నో చోట రాశాడు ఆయన స్టైల్లో దానికి నేను ఏం చెప్పాలో తెలియక పెన్ను తీయాలని నాకు ఉందండి కానీ తీస్తే జేబుతో పాటు పెన్ను కూడా తేలికైపోతుందేమో అని భయంగా అలా ఉంచేశాను బరువుగానే ఉంది అని నేను అనేవాడిని ఇలా ఇలా చాలా అనుభవాలు హలో బ్రదర్లో చాలా గొప్ప వేషం ఆయన స్పెల్లింగ్ మిస్టేక్స్ అన్నీ మల్లికార్జునరావు కరెక్ట్ చేస్తుండేవాడు అమ్మా మార్చి ఇది మార్చ్ కాదు ఏప్రిల్ అని అలాగో వారిని అభిప్రాయం మిస్టేక్స్ ఎప్పుడు బాగు చేయ మానేస్తావరను అనేవాడు చివరికి మల్లికార్జునరావు గారి డెత్ సీన్ ఒకటి ఉంటుంది అందులో అంటాడు అరే మళ్ళీ నన్ను అంటర్ చేసి వెళ్ళిపోయావు కదరా ఇక నుంచి నా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఎవరు కరెక్ట్ చేస్తారా అని ఏడ్చేవాడు ఏడ్చాడు అలాగే ఇప్పుడు మా లాంటి కమెడియన్లు క్యారెక్టర్ ఆర్టిస్టులు మేము అందరం చాలామంది ఇప్పుడు మా స్పెల్లింగ్ మిస్టేక్స్ అంటే మా తప్పులు ఎవరు కరెక్ట్ చేస్తారు ధైర్యంగా మాట్లాడగలుగుతారు అంత గుర్తుకొచ్చింది నాకు అది అంటే ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళే ఉంటే మేము అయినా కూడా మనకంటూ పెద్దవాళ్ళు ఉన్నారని ధైర్యంగా ఉంటుంది ఒక్కళ్ళే అలాగా తప్పుకుంటుంటే నెక్స్ట్ టోకెన్ మందే కదా అని భయంగా ఉంటూ ఉంటుంది భయంగా ఎందుకు వెళ్ళిపోయిన వాళ్ళు ఏమో నష్టపోవరు ఇంకా గొప్ప జీవితాన్ని అనుభవిస్తుంటారు మనం వెళ్ళిపోతే అలాంటి దాన్ని అందుకోవచ్చు కదా అని అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది ఏది ఏమైనప్పటికీ ఒక మహాప్రస్థానం ముగిసింది ఆయనకి వారి కుటుంబ సభ్యులకి శాంతి చేకూర్చాలని హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి